ఉద్యోగుల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వంతో రాజీలేని పోరాటం చేస్తామని తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం అధ్యక్షుడు ఎల్లూరి శ్రీనివాసరావు అన్నారు. హైదరాబాద్ నాంపల్లిలోని టీజీఓ భవన్లో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల ఉద్యోగులు ఉన్నారని అధ్యక్షుడు తెలిపారు. ఉద్యోగులందరికీ ఓటు హక్కు ఉందన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తుంచుకోవాలని పేర్కొన్నారు. పెండింగ్ బిల్లులతో పాటు గెజిటెడ్ అధికారులకు 4% మేర డీఏలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తమ డిమాండ్లపై స్పందించి ఒక నిర్ణయానికి రావాలని కోరారు.
పిఆర్సీ ప్రజెంట్ పిఆర్సీ లాస్ అయ్యాం, ఇమ్మీడియట్ గా పిఆర్సీ ప్రకటించాలి. అదేవిధంగా సిపిఎస్ రద్దు అనే అంశం పునఃసమీక్షించాలి. దీంతో పాటుగా ముఖ్యమైన డిమాండ్ పెండింగ్ బిల్స్ 4,000 కోట్లు సుమారుగా ఉన్నాయి. వాటితో పాటుగా ముఖ్యంగా మా పెన్షన్స్ అయితేమి, మా ఉద్యోగులకు సంబంధించిన హెల్త్ కార్డ్స్ 2015లో తీసుకున్న నిర్ణయం ఈ రోజు వరకు కూడా ఉద్యోగుల భవిష్యత్తు ఆరోగ్యరీత్యా అగమ్య గోచరంగా ఉంది. ఈ అన్ని సమస్యల పైన జేఏసీ ద్వారా మాకు కొన్ని క్లియర్ చేసినప్పుడు కూడా ప్రభుత్వం ఫస్ట్ తారీఖు జీతాలు వస్తున్నాయి. కానీ వందలాదిగా మా సమస్యలు పెండింగ్ ఉన్నాయి.